Hi friends, ఏం ఫ్రెండ్స్ అందరు బాగున్నారా?
Hi friends,
ఫ్రెండ్స్ ఈరోజు ఎందుకు ముందుకు వచ్చామంటే ఈరోజు త్రిపుల్ ఆర్ సినిమా నుంచి నాటు నాటు సాంగ్ చేయాల్సి వచ్చింది. చాలా అంటే చూడండి డ్రెస్సులు కూడా చూసేసారు కదా ఆల్రెడీ. మా వాడు చూడండి ఈ దెబ్బ దెబ్బ తగులుతుంది ఫ్రెండ్స్. ఈ డ్రెస్సులు అయితే చాలా బాగా ఈ బ్యాక్ సైడ్ తాడిపత్రి బోర్డు సైడ్ దగ్గర మొత్తం క్లైమాక్స్ అంతా ప్లాన్ చేసాం ఫ్రెండ్స్. ప్లాన్ చేసి డైరెక్ట్ చేసేసాం సాంగ్. ఫ్రెండ్స్ సాంగ్ అంతా అయిపోయింది కంప్లీట్.
సాంగ్ అంతా అయిపోయింది. మధ్యాహ్నం రెండు గంటలకి బాగా ఎండలో దూల తీసేసాము.
ఎండల్లో వచ్చినాము, దూల తీరేసింది. చూశారు కదా మా ఇద్దరు కాంబినేషను, మన ఎన్టీఆర్ మన రామ్ చరణ్ ఇద్దరితో. అంటే అన్న అన్నోళ్ళంతా తీలే కానీ మనం కొంచెం మిక్స్ చేసాము ఆ మాత్రం. ఫ్రెండ్స్ ఎలా ఉందో ఈ సాంగ్ మీరు చెప్పాలి, చెప్పండి. చాలా అంటే చాలా కష్టపడ్డాం ఫ్రెండ్స్, ఇట్లా అట్లా చేయలేదు.
ఓకే, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, కమెంట్.
మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మాకు కొంచెం బూస్ట్ వస్తుంది.
ఇంకా ఏమేమి కావాలో మీకు చెప్పండి. నెక్స్ట్ పాటలో ఖచ్చితంగా మేము చేసే ట్రై చేస్తాం. కామెంట్లో చెప్పండి, మీకు చేస్తాం,
ఖచ్చితంగా చేస్తాము. మీరు చెప్పిన కామెంట్స్ అన్ని చెప్పినవి ఖచ్చితంగా చేస్తాము, మర్చిపోము.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం ఫ్రెండ్స్. కొంచెం లేట్ కావచ్చు తీయడం, కానీ తీయడం మాత్రం పక్కా. ఈ సినిమా డైలాగ్ అనుకోద్దండి, నా డైలాగు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. దీని మీద ఒట్టేసి చెప్తాను.
ఏయ్,
సరే ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా తీసేదైతే తీస్తాం ఫ్రెండ్స్. చాలా అయితే ఈ రోజు మాత్రం పులుసు పిండేశాడు, పోయింది మొత్తం, ఏం లేదు నాకు. ఏమంటే నిలబడినా అంటే మీకోసం నిలబడినా అంతే. చాలా అంటే చాలా కష్టపడ్డాము. ఈ రోజు మాత్రం బ్రహ్మాండంగా తీర్చాడు ఫ్రెండ్స్. నాటు నాటు ఫుల్ సాంగ్ అయిపోయింది, చాలా హ్యాపీగా ఉంది నాకైతే. సాంగ్ అలా ఇలా ఉన్నాయి, మీరే అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్లు ఏం పెట్టకండి, బ్యాడ్ కామెంట్స్. కొంచెం కష్టపడ్డాం ఎందుకంటే అందుకు చెప్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఏమన్నా మీరు చెప్పాలనుకుంటే కామెంట్లు చెప్పండి. ఈ సాంగ్ మీకు ఎప్పుడు వస్తుంది? ఈ త్రీ ఫోర్ డేస్లో
నువ్వే ఎడిటింగ్ చేసేదాన్ని బట్టి ఈసారి కొంచెం సీన్లు ఎక్కువ పడినాయి కదా,
ఈ సీన్లు ఎక్కువ పడినాయి ఫ్రెండ్స్. ఒక ఖచ్చితంగా వన్ వీక్ పడుతుంది. వన్ వీక్ అయినాక మీకు ఖచ్చితంగా ఈ సాంగ్ it's ఇస్తాము. నాటు నాటు సాంగ్ అయితే చేశాము.
మధ్యలో ట్రైలర్ గ్లింప్స్ అట్లాంటివి వస్తాయి.
ఫస్ట్ లుక్ పోస్టర్ ఇస్తాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఇదే టైప్లో first look poster, first look poster ఇస్తాము.
ఇది దెబ్బ అంటే
First look poster plus teaser plus trailer next song. Okay friends, ఎందుకంటే ఇన్ని చెప్పాను కాబట్టి చాలా అంటే చాలా బాగా వచ్చింది కాబట్టి సాంగ్ చెప్పాల్సి వచ్చింది ఫ్రెండ్స్. మీకు వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా కావాలంటే కామెంట్లో రాయండి.
చేయండి please.
Okay friends.
Thank you, bye bye.